హలో ఫ్రెండ్స్, నమస్తే. భార్యాభర్తలకు గుడ్ న్యూస్. ఈ పోస్టాఫీస్ స్కీమ్తో యాభై లక్షల వరకు ఇన్సూరెన్స్. సామాన్యుల కోసం పోస్టాఫీస్ అనేక పథకాలు తీసుకొస్తుంది. ఇందులో ఒకటి యుగల్ సురక్ష పథకం. ఈ స్కీమ్తో వివాహిత దంపతులు యాభై లక్షల వరకు ఇన్సూరెన్స్ పొందొచ్చు. ఈ స్కీమ్ గురించి వివరాలు తెలుసుకుందాం. సామాన్య ప్రజల కోసం పోస్టాఫీస్ అనేక పథకాలు ప్రవేశపెట్టింది. ముఖ్యంగా తక్కువ పెట్టుబడితో అధిక రాబడి పొందే అవకాశం ఉండే మంచి మంచి పథకాలు పోస్టాఫీస్ తీసుకొస్తుంది. వీటిలో ఒక ముఖ్యమైన scheme postal life insurance Yugal రక్ సురక్ష పథకం. ఇది వివాహిత దంపతుల కోసం రూపొందించిన ప్రత్యేక బీమా పథకం. ఈ స్కీమ్ ప్రత్యేకత ఏంటంటే ఒకే ప్రీమియంతో భార్యాభర్తలు ఇద్దరు బీమా పరిధిలోకి వస్తారు. అంతేకాకుండా బోనస్ సౌకర్యం పొందొచ్చు. దీనివల్ల ఈ పథకం ఆర్థిక భద్రతను మాత్రమే కాకుండా కుటుంబ భవిష్యత్తు కూడా హామీ ఇస్తుంది. ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. India Post postal life insurance Yugal Suraksha policy గురించి ఒక ప్రత్యేకమైన పోస్టర్ను విడుదల చేసింది. ఈ పథకం కింద దంపతులు ఒకే పాలసీలో యాభై లక్షల వరకు ఉమ్మడి జీవిత బీమా కవర్ పొందొచ్చని తెలియజేసింది. ఈ పాలసీ తక్కువ ప్రీమియంకి ఎక్కువ బోనస్ ఇస్తుంది. మూడు సంవత్సరాల తర్వాత రుణ సౌకర్యం కూడా అందిస్తుంది. ఇది joint life endowment assurance plan. భార్యాభర్తల జీవితాలు ఒకే బీమా పాలసీ కిందకు వస్తాయి. వీరిలో కనీసం ఒక భాగస్వామి పిఎల్ఐ పాలసీకి అర్హత పొందాలి. కనీస బీమా మొత్తం ఇరవై వేల రూపాయలు కాగా గరిష్టంగా యాభై లక్షల వరకు బీమా తీసుకోవచ్చు. దంపతుల కనీస వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, గరిష్ట వయసు నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి. పాలసీ తీసుకునే సమయంలో వయసులో పెద్దవారికి నలభై ఐదు సంవత్సరాలు మించకూడదు. పాలసీ కనీస కాల పరిమితి ఐదు సంవత్సరాలు, గరిష్ట కాల పరిమితి ఇరవై సంవత్సరాలు. మూడేళ్ళు పూర్తయిన తర్వాత రుణ సౌకర్యం పొందొచ్చు. అలాగే పాలసీని మూడేళ్ళ తర్వాత కూడా సరెండర్ చేసుకోవచ్చు. అయితే ఐదేళ్ళలో పాలసీని సరెండర్ చేస్తే బోనస్ లభించదు. ఒకవేళ పాలసీ సరెండర్ చేస్తే తగ్గించిన బీమా మొత్తానికి అనులోమానుపాతంలో బోనస్ చెల్లించబడుతుంది. జీవిత భాగస్వామి మరణించినా లేదా ప్రధాన పాలసీదారుడు మరణించినా మిగిలిన వారి మరణ ప్రయోజనాలు చెల్లించబడతాయి. చివరిగా ప్రకటించిన బోనస్ ప్రతి వెయ్యి రూపాయల బీమా మొత్తానికి సంవత్సరానికి యాభై రెండు రూపాయలుగా ఉంది. అయితే పోస్టాఫీస్ యుగల్ సురక్ష పథకం కనీస బీమా మొత్తం ఇరవై వేల రూపాయలు తప్పనిసరి. బీమా మొత్తం పదివేల రూపాయల గుణిజాల్లో ఉండొచ్చు. ఉదాహరణకు ముప్పై వేలు, యాభై వేలు లేదా డెబ్బై వేలు మీరు నలభై వేల కంటే ఎక్కువ బీమా తీసుకుంటే ప్రతి పదివేల అదనపు బీమాపై రూ వన్ రూపీ తగ్గించ తగ్గింపు లభిస్తుంది. ఈ పాలసీ ప్రీమియం పాలసీదారు వయసుతో పాటు పాలసీ కాలంపై ఆధారపడి ఉంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.